హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. అదెలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. ఎటువంటి ఫీ లేకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న అరుదైన కాయిన్స్ను మీరు డైరెక్ట్గా న్యూమిస్మాటిక్స్ అంటే కాయిన్ సొసైటీ మెంబర్కు అమ్మచ్చు. అవి అరుదైన కాయిన్స్ అయితే న్యూమిస్మాటిక్స్ మిమ్మల్ని సంప్రదిస్తారు. అరుదైన కాయిన్స్ను, నోట్లను సేకరించే వారిని న్యూమిస్మాటిక్స్ అని అంటారు. వీరు అరుదైన కాయిన్లను, నోట్లను సేకరించి ఆనాటి భౌగోళిక పరిస్థితులపై అధ్యయనం చేస్తారు. మీ దగ్గర ఉన్న కాయిన్స్పై ఇలాంటి గుర్తులు ఉండాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీ దగ్గర టూ రూపీ కాయిన్ ఉండి దానికి ఇండియా మ్యాప్ ఉండి అందులో ఫ్లాగ్ పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం అని ఉంటే దాని వెల ముప్పై నుంచి నలభై వేలు ఉంటుంది. పాత రూపాయి నోటుపై ఓవైపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తు ఉంటే దాని ధర ఏడు లక్షల రూపాయలు. అలాగే మీ దగ్గర పాత వంద రూపాయల నోటు, దానిపై ఏవైనా ఫ్యాన్సీ నెంబర్స్, యూనిక్ నెంబర్స్ ఉండాలి. నోట్ కండిషన్ బట్టి దాని ధర అనేది మారుతూ ఉంది. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉండి అవి కూడా ఓల్డ్ మోడల్ మరియు న్యూ మోడల్ నోటు ఉంటే దాని వెల అరవై వేలు. మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర ఐదు లక్షలు. ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఫైవ్ రూపీ అని పదిహేను భాషలు రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర పన్నెండు లక్షలు. మీ దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది లేదా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరానికి చెందిన ఒక రూపాయి నోటు ఉంటే దానికి బదులుగా నలభై ఐదు వేలు పొందొచ్చు. అయితే దానిపై అప్పటి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరూభాయ్ ఎం పటేల్ సంతకం చేయాలన్నది ఒక షరతు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన వన్ రూపీ కాయిన్పై హెచ్ మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల తొంభై వేలు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఐదు పైసల కాయిన్పై బి మింట్ మార్కు ఉన్న దాని ధర రెండు లక్షల డెబ్బై వేల ఐదు వందలు. రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండి వన్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర రెండు లక్షల ఎనభై వేలు. కొత్త రెండు వందల నోటుపై seven eight six seven eight six serial numbers ఉన్న దాని వెల లక్ష రూపాయలు. కొత్త ఐదు వందల నోటుపై seven eight six series serial numbers ఉన్న దాని వెల లక్ష యాభై వేలు. కొత్త రెండు వేల నోటుపై seven eight six series serial number ఉన్న దాని వెల లక్ష రూపాయలు. యాభై రూపాయల నోటుపై seven eight six seven eight six numbers ఉన్న దాని వెల లక్ష ఇరవై వేలు. అలాగే పది రూపాయల నోటుపై seven eight six serial numbers ఉన్న దాని వెల లక్ష పదివేలు. వంద రూపాయల నోటుపై seven eight six serial number ఉన్న దాని ధర లక్ష రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.